హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరంగా ఉండే చింతచిగురు పప్పుని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. చింత చిగురు అనే మాట వినగానే నోట్లో నీళ్ళు ఊరుతాయి కదూ. ఇది అమ్మమ్మ కాలం నాటి నుండి వస్తున్న వంట. ఇది
మనం రెగ్యులర్గా ఆకుకూరలతో పప్పు చేస్తూ ఉంటాం, కానీ ఈ చింత చిగురుతో పప్పు అనేది మిగతా వాటికి రాదండి, అంత బాగుంటుందన్నమాట. చింత చిగురులో విటమిన్ -c అనేది అధికంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మరి తయారీ విధానం చూసేద్దాం.
ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పు వేసుకున్నాక వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కందిపప్పుకు 2.5 కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక క్యాప్ పెట్టేసుకొని పప్పును ఉడికించుకోవాలి. 3-4 విజిల్స్ వచ్చేంత వరకు బాగా మెత్తగా కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా పప్పు ఉడికిపోయింది. ఇలా పప్పు గుత్తితో మెదిపేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న చింత చిగురు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. మిర్చి పొడి 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. చింత చిగురు వేసుకున్నాం కాబట్టి టమాటోస్, చింతపండు అవసరం ఉండదు. చింత చిగురు పులుపే సరిపోతుంది కాబట్టి చింతపండు, టమాటోస్ అవసరం ఉండదు. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక విజిల్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మెదిపేసుకోవాలి. ఇలా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర కొద్దిగా, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయ్యాక ఇప్పుడు ఉల్లిపాయ ఒకటి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి 2-3 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి, ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
చూడండి, చక్కగా కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి పప్పు వేసేసుకుందాము. ఇలా పప్పు వేసేసుకుందాము. పప్పులోకైనా పోపు వేసేసుకోండి. పప్పు వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పుని కుక్కర్లో కంటే మామూలు పాత్రలో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే చాలా టైం పడుతుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.